అలపర్తి రామకృష్ణ గారి రచన కొంగుముడి 4వ భాగం. ఉదయం పూట అద్దాలు కుట్టిన రంగురంగుల బట్టల అలంకరణతో గంగిరెద్దు వచ్చి లోగిలి ముందు నిలబడింది. సన్నాయి నాదానికి అనుగుణంగా నాట్యం చేసింది. గంగిరెద్దును ఆడించేవాడు చిన్నబాబుగారికి దండం పెట్టు అనగానే మోకాలు వంచి తల వంచింది. గంగిరెద్దు నుదురు నిమిరాడు విశాల్. వాడికి గంగిరెద్దు కన్నుల విందుగా కనిపించింది. హరిదాసు కీర్తనలు, చిందులు కూడా నచ్చాయి. జంగమదేవరను ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. సాయంత్రం కోళ్ల పందాలకు తీసుకువెళ్ళాడు. కోళ్ల కాళ్లకు కత్తులు కట్టకుండా కోళ్ల పందాలు ఉంటే బాగుండునని అనుకుందామె. చీకటి పడ్డాక పక్కింట్లో జరుగుతున్న బొమ్మల కొలువు చూశాడు. భోగి, సంక్రాంతి, కనుమగా సాగే 3 రోజుల పండుగ ఎంతో నచ్చింది. రేపు మేం విజయవాడ వెళ్ళిపోతాం అంది హరిణి మౌర్యతో. 3 రోజులు సరదాగా గడిచిపోయాయి. మరో వారం రోజులు ఇక్కడ ఉండొచ్చు కదా అన్నాడతను. నువ్వు మా చుట్టూ తిరుగుతూ ఉంటే నీ చదువు అటకెక్కుతుంది. నీ వ్యవసాయ పనులు ఆగిపోతాయి. మరోసారి వస్తాంలే అనేది. ఇద్దరూ ఒకటే తరగతి అయినా చదువుల్లో ఎప్పుడూ హరిణి ముందు ఉండేది. మనోఫలకం మీద హరిణితో తనకు ఉన్న బంధం మెరిసింది. చిన్నప్పుడు ఇద్దరూ కలిసి ఆడుకునేవాళ్ళు. తను చదువులో వెనుకబడడం హరిణికి అసంతృప్తి కలిగింది. నువ్వు బాగా చదువుకోవాలి. ఇంటర్ పరీక్షలు మళ్ళీ రాయి. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు. నాకు జబ్బు చేసి మంచాన పడితే నువ్వే వైద్యం చేస్తావని కలలు కంటున్నాను. ఆ మాటలు తన చెవికి ఎక్కడం లేదు. పరికిణీ ఓణీలో ముచ్చటగా కనిపిస్తున్న హరిణి మీద తన దృష్టి అంతా. చూపులు నచ్చినట్లుగా లేదు. దూరంగా వెళ్ళిపోయింది. ఇంటర్ పూర్తి చేయకుండానే చదువు మానేశాడు. వ్యవసాయం మీద దృష్టి పడింది. 10 ఎకరాల మాగాణి ఉంది కాబట్టి ఆర్థికంగా ఇబ్బందులేమీ లేవు. జగదీష్ మామయ్య అప్పటికే ఈడ్పుగల్లు దగ్గర కోళ్లఫారం పెట్టాడు. నెల రోజులు వాటి చుట్టూ తిరిగి తను గరికెపర్రు దగ్గర కోళ్లఫారం పెట్టాడు. లాభసాటిగానే నడుస్తూ ఉంది. 25 ఏళ్లు వచ్చాయి. పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావురా అని అడిగింది అమ్మ. మీరు ఎప్పుడు ముహూర్తం పెట్టి హరిణి మెళ్ళో తాళి కట్టమంటే అప్పుడు కట్టేస్తాను. నువ్వెళ్ళి మీ అన్నయ్యతో మాట్లాడిరా అన్నాడు అమ్మతో. అదేమో MBA చదివింది. నీకు చదువు లేదు. హైదరాబాదులో ఉద్యోగం చేస్తుంది ఇప్పుడు. దాని మనసులో ఏముందో విజయవాడ వచ్చిందట. ఒక్కసారి మీ మామయ్య వాళ్ళింటికి వెళ్ళి ఆ పిల్లతో మాట్లాడి నీతో పెళ్ళికి ఇష్టముందో లేదో తెలుసుకుంటే మంచిది కదా. మీ ఇద్దరికి ఇష్టమైతే ముహూర్తం పెట్టిస్తాము. అమ్మ మాటలు సబబుగానే ఉన్నాయి. హరిణి ప్రతిమను తన గుండెల్లో ప్రతిష్ఠించుకున్నాడెప్పుడో. ఆమె ప్రక్కన ఉంటే జీవితమంతా చిత్రమైన పులకింతతో నిండిపోతుంది. మొగలిపూల వాసన ఇద్దరినీ చుట్టుముట్టేస్తుంది. ఆమె చిరునవ్వుల విరజాజులు, వాలుచూపులు మరుమల్లెలు.
తననే తప్పకుండా పెళ్లి చేసుకుంటుంది. ఎన్నో కలలు కంటూ విజయవాడ చేరుకున్నాడు మౌర్య. సాయంత్రం పూట ఇంటి ముందు పచ్చటి లాన్లో కూర్చున్నాడు హరిణి ప్రక్కన. నీ పెళ్ళి ఎప్పుడు బావా? ఆమె పెళ్లి ప్రస్తావన ముందు తెచ్చింది. నువ్వెప్పుడంటే అప్పుడే అన్నాడతను. కొంపదీసి నన్నింకా ప్రేమిస్తున్నావా బావా? గట్టిగా శ్వాస పీల్చాడు సమాధానం చెప్పటానికి. అతని పెదవి విప్పే ముందే హైదరాబాదులో ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్నానని చెప్పాను కదా. మా కంపెనీ బాస్ వర్షిత్ను ప్రేమించాను. అతనికి నేనంటే ప్రాణం. అతన్నే పెళ్లి చేసుకోబోతున్నాను. ఇదిగో ఫోటో చూడు అందామె సెల్ ఫోన్ గ్యాలరీలో ఉంచిన వర్షిత్ ఫోటో చూపిస్తూ. ఆ మాటలు చెబుతున్నప్పుడు ఆమె కళ్ళల్లో మెరుపును గమనించాడు. అక్కడ కూర్చున్నప్పుడే వర్షిత్ 4-5 సార్లు ఫోన్ చేశాడు. అతను నా గురించే ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. పెళ్లికి తొందర చేస్తున్నాడు. నాన్నగారితో మాట్లాడి మ్యారేజ్ ఫిక్స్ చేస్తానని అంటున్నాడు. వచ్చే నెలలో మా పెళ్లి జరిగిపోవాలట. పెళ్లి తలపుల్లో ఆమె బుగ్గలు ఎర్రమందారాలవ్వటం చూశాడు. మరొకరిని హరిణి పెళ్లి చేసుకోబోతుందని తెలిసి మనసు చివుక్కుమంది. తను గట్టిగా ఒత్తిడి తెస్తే జగదీష్ మామయ్య హరిణిని తనకే ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఆమెతో పెళ్లి అయిపోతుంది. కానీ ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరే పక్షిని తెచ్చి పంజరంలో పెట్టినట్లవుతుంది. నిజమైన ప్రేమ ఈర్ష్యపడదు. ఆమె ఆనందంగా ఉండడమే తనకు కావాల్సింది. తన గుండెలో ఆమె పట్ల ఉన్న ప్రేమ అలాగే రహస్యంగా నిశ్శబ్దంగా ఉండిపోవాల్సిందే. ఆమె మరొకరిని పెళ్లి చేసుకోబోతున్నందుకు తనేం గుండె బాదుకోలేదు, చొక్కా చించుకోలేదు, జుట్టు పీక్కోలేదు, ఎడబాటు భరించలేక దేవదాసు కాలేదు. హరిణి పెళ్లి జరిగిపోయింది వర్షిత్తో. ఆ పెళ్లి సందడిని మనసారా ఆస్వాదించాడు. ఆమె ఎప్పుడూ ఆనందంగా ఉండాలని కోరుకున్నాడు. విజయవాడ వెళ్ళాడు హరిణిని చూడాలనిపించి. అప్పటికే హరిణికి పెళ్ళయి 2 ఏళ్ళు అవుతుంది. డెలివరీ సమయానికి విజయవాడ వచ్చింది. వర్షిత్ హాస్పిటల్కు రాలేదు ప్రసవించే సమయానికి. తను జగదీష్ మామయ్య హాస్పిటల్ దగ్గర ఉండిపోయారు. అమ్మ హరిణి దగ్గర ఉండి ధైర్యం చెప్తూ ఎటువంటి ఒత్తిడి లేకుండా ఉండేటట్లు చేసింది. మేనకోడలంటే అమ్మకి ఎంతో ప్రేమ. చిన్నతనంలో తన దగ్గర ఉంచుకొని పెంచింది కదా. కొడుకు పుట్టాడు హరిణికి. నువ్వు పెళ్లి చేసుకోకపోతే పిల్లల్ని కనవు, నీ ఆస్తి అంతా ఎవరికిస్తావురా అని అడిగింది సంధ్యావళి. ఇద్దరు ముగ్గురు అనాథ పిల్లల్ని చేరతీస్తాను. వాళ్లను బాగా చదివించి వాళ్ళ జీవితంలో పైకి వచ్చాక మన ఊరికి ఉపయోగపడే పనులు చేయమని చెబుతాను. అదే నా లక్ష్యం. అంతకు మించి పెద్ద కోరికలు లేవు. నువ్వు అందరికీ ఉపయోగపడతావు, ఎవరికీ అపకారం తలపెట్టవు. అందుకే ఊళ్ళో వాళ్ళందరికీ నువ్వంటే అభిమానం అందామె. అమ్మా, రేపు నేను విజయవాడ వెళుతున్నాను. ఏదన్నా కావాలంటే చెప్పు, వచ్చేటప్పుడు తెచ్చి పెడతాను. 2 కేజీల బంగారం పట్టుకురారా, లేకపోతే నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకురా. అమ్మ మాటలకు నవ్వుకున్నాడు నౌర్య.
మౌర్య మేనమామ గారింటికి వెళ్ళేసరికి హాల్లో వర్షిత్ ఒక్కడే కూర్చున్నాడు. సోఫాలో కూర్చొని పేపర్ తిరిగేస్తున్నాడు. అంతకుముందు 2-3 సార్లు అతనితో మాట్లాడాడు. బాగున్నారా? వ్యవసాయం ఎలా ఉంది? అడిగాడు వర్షిత్ మౌర్యను చూడగానే. వ్యవసాయం ఖర్చులు ఎక్కువైపోయాయి. గిట్టుబాటు ధర వ్యవసాయ ఉత్పత్తులకు రావటం లేదు. వేరే పనులు చేయలేము. భూమిని నమ్ముకొని కష్టమైన వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నాం అన్నాడు మౌర్య వర్షిత్ ఎదురుగా కూర్చొని. 10 నిమిషముల పాటు మాట్లాడుకున్నారు వాళ్ళిద్దరూ. మౌర్యకు అంతా ఆశ్చర్యంగా ఉంది. భర్త హాల్లో కూర్చున్నా వచ్చి అతనితో మాట్లాడకపోవటం. మామయ్య మాట్లాడొచ్చు కదా, విశాలేడి? అతని ఆలోచనలు వర్షిత్ పసిగట్టినట్లున్నాడు. మా అమ్మగారు సెంటర్కి వెళ్ళారు. అత్తయ్య వంట పనిలో మునిగిపోయింది. విశాల్ స్కూల్కి వెళ్ళాడు అన్నాడు వర్షిత్. స్నానం చేసి వచ్చిన హరిణి హాల్లో కూర్చుని వర్షిత్తో మాట్లాడుతున్న మౌర్యను చూసింది. టవల్తో జుట్టు తుడుచుకుంటూ ఇప్పుడైనా రావటం బావా, ఏమిటి చిక్కిపోయినట్లు కనిపిస్తున్నావు అంది హరిణి మౌర్య పక్కన నిలబడి. నాలో ఏం మార్పు లేదు. ఇంతకుముందు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నాను. బరువు తగ్గలేదు. హుషారుగా ఉల్లాసంగా పొలం పనులు చేస్తూనే ఉన్నాను. మంచులో తడిసిన మల్లె మొగ్గలా కనిపిస్తున్న ఆమె కేసి తదేకంగా చూస్తుండిపోయాడు మౌర్య అలాగే. కొంచెం నల్లబడ్డావు. నీ చూపుల్లో వెనకటి చురుకుదనం కనిపించడం లేదు. తొందరగా పెళ్లి చేసుకో బావా, నీలో చురుకుదనం చొచ్చుకు వస్తుంది అందామె. ఆమె మాటలకు అతను నవ్వాడు. పెళ్ళైన వాళ్ళంతా చురుగ్గా ఉంటున్నారా? వాళ్లలో అసంతృప్తి లేదా? ప్రశ్నించాడతను. అదేం లేదు, కానీ రాత్రి సరిగ్గా నిద్రపోలేదు. ఏదో ఆలోచిస్తూ రాత్రి అంతా మేలుకొనే ఉన్నాను. ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు? నా గురించా? నవ్వుతూ అడిగింది హరిణి. ఇబ్బందిగా కదిలాడు వర్షిత్. వాళ్ళిద్దరూ తనని పట్టించుకోకుండా మాట్లాడుతూ ఉండటంతో అటూ ఇటూ కదిలాడు. సోఫాలో చేతిలోని పేపర్ను కదిలించి చప్పుడు చేస్తూ ఉండిపోయాడు, వాళ్ళ దృష్టి తన మీద పడుతుందని. నీ గురించి కాదులే. చిన్నప్పటి నుంచి నాకు ఊహాలోకాల్లో విహరించటం అలవాటైపోయింది. అప్పుడప్పుడు నేనేం చేస్తున్నానో నాకే అర్థం కాదు. ఎన్నో విషయాల్లో వెనుకబడిపోయానేమోనని అనుమానం వస్తుంది. ఆటల్లో పర్ఫెక్ట్ కాదు. కబడ్డీ ఆడలేను. ఇంట్లో కూర్చుని ఆడే క్యారమ్స్, చెస్ రావు. గంటల తరబడి చెరువు గట్టు మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాను. చెరువులో ఈత కొట్టడం రాదు. వెహికల్స్ కొనుక్కునే స్తోమత ఉంది కానీ బైక్ నడపటం రాదు. వ్యవసాయం తప్పితే నాకు ఇంకేం రాదు చెప్పుకుపోయాడు తనలో ఉన్న బలహీనతల గురించి. నీకేం రాదంటావేంటి? అందరినీ ప్రేమిస్తావు. ఊళ్ళో వాళ్ళకి సహాయపడతావు. మొన్న అత్తయ్య వచ్చినప్పుడు చెబుతుంది నీ గురించి. చెరువు మరమ్మతులు నువ్వే చేయించావట.
చెరువుకు తాతయ్య పేరు పెట్టించావట. బాగా చదువుకునే పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం చేస్తున్నావట. నువ్వు గొప్ప పనులు చెయ్యకపోవచ్చు, కానీ చిన్న చిన్న పనులే గొప్పగా చేస్తున్నావు. కోట్లు గడించేవాళ్ళు చెయ్యలేని పనులు నువ్వు చేస్తున్నావు అంది హరిణి మెచ్చుకోలుగా. తనను దెప్పి పొడుస్తుందని అనుకున్నాడు వర్షిత్. ఆ మాటలు తనను ఉద్దేశించి అన్నవే. ఆ పొగడ్తలు నచ్చక మీ అబ్బాయిని ఇక్కడ స్కూల్లో చేర్పించావట, అడ్జస్ట్ అయిపోయాడా అని అడిగాడు మౌర్య. He is fine. వాడికి పల్లెటూళ్ళు ఎలా ఉంటాయో తెలియదు. వాడిని మీ ఊరుకు తీసుకువెళ్ళు, దగ్గరుండి అన్నీ చూపించు అంది హరిణి. వాళ్ళ మాటల్లో కలగచేసుకున్నాడు వర్షిత్. 2 రోజులు విశాల్తో గడుపుదామని ఇక్కడికి వచ్చాను. గరికపర్రు వెళితే నాకేం తోస్తుంది? రేపు ఆదివారం విశాల్కు స్కూలు ఉండదు. నేను తిరిగి వెళ్ళేటప్పుడు విశాల్ను తీసుకువెళ్తాను. మీరిద్దరూ రావచ్చు కదా అన్నాడు మౌర్య హరిణి వర్షిత్ వైపు చూస్తూ. నేను రాను కానీ విశాల్ని తీసుకువెళ్ళు అంది హరిణి. పోనీ మీరన్నా రండి వర్షిత్ని అడిగాడు. 2 క్షణాలు తటపటాయించాడు వర్షిత్. తను పల్లెటూళ్ళు చూడలేదు, విశాల్తో కలిసి తిరగొచ్చు. సర్లేండి, మా కారులో వెళ్దాం అన్నాడు వర్షిత్. ఆ రోజంతా హరిణి వాళ్ళింట్లోనే గడిపేశాడు మౌర్య. మధును పలకరించటానికి అతని గదికి వెళ్ళాడు. ఏం బావా, ఎలా ఉన్నావు? మౌర్యాన్ని చూసి చిరునవ్వు నవ్వాడు. మా ఊరు రావచ్చు కదా అని అడిగాడు. ఇప్పుడు కాదు, మరొకసారి వీలు చూసుకుని వస్తానన్నాడు మధు. మధులో కొంత మార్పు కనిపించింది. ఇదివరకు పలకరించినా సమాధానం ఇచ్చేవాడు కాదు. తల మరో ప్రక్కకు తిప్పుకునేవాడు. ఇప్పుడు నవ్వటం, అడిగిన దానికి సమాధానం చెప్పడం కొత్త మార్పే. రాత్రి భోజనాల సమయంలో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు మధు ఆ అమ్మాయిని ఏదో అని ఉంటాడు. ఆ అమ్మాయి ముభావంగా ఉంది. అతని ప్రక్కన నిలబడి వడ్డించే విధానం చూస్తుంటే మధు పట్ల ఆ అమ్మాయికి అవ్యాజమైన ప్రేమ ఉన్నట్లు కనిపించింది. జీవితం అంటే ప్రేమ. ప్రేమలేని జీవితం ఉండదేమో. ఒకవేళ ప్రేమరహితమైన జీవితం గడిచినా అది నిస్సారమైన జీవితమే. ప్రేమకి కళ్ళు ఉన్నాయి. ప్రేమించటం తెలియని వాళ్ళు గ్రుడ్డివాళ్ళు. ప్రేయసి చిరునవ్వు కోసం గంటల తరబడి వెన్నంటి నడిచేవాళ్ళు ఉన్నారు. ప్రేమ సప్తవర్ణాల సంగమం. ప్రేమించే కళ్ళతో చూస్తే చుట్టూ సౌందర్య శోభ కనిపిస్తుంది. కొంగుముడి తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.